అపోస్తలులు ప్రతిదినం రొట్టె విరిచారా? ఈనాడు చాలామంది ఈ విషయాన్ని గురించి మాట్లాడినప్పుడు బోధకులు, విశ్వాసులు కూడా ఈ మాటలు అంటున్నారు. దీని గురించి మాట్లాడుతున్నప్పుడు కింద చాలామంది కామెంట్స్ కూడా చేశారు. మరి లేఖనం ఏమి చెప్పుచున్నది ఈ విషయంలో? ప్రతిదినం రొట్టె విరిచారా? మరి దీనిని ఎక్కడుంది లేఖనంలో అని అడిగితే వారు ఏమంటున్నారంటే, అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం నలభై ఆరులో, మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారైరి అని ఉంది. ఇక్కడ ప్రతిదినం వాళ్ళు వారు దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు వచ్చారు కదా అని ఉంది కదా అని అంటున్నారు. ఇక్కడ లేఖనాన్ని అపార్థం చేసుకున్నారు అందరూ కూడా. పేతురు భక్తుడు అంటారు, కొంతమంది విద్య విహీనులు అస్థిరులైనటువంటి వారును తక్కిన లేఖనములను అపార్థము చేసుకున్నారు, అది ద్వారా అది వారి స్వకీయ నాశనంనకే దారితీస్తుంది అని కూడా వారు చెప్పడం జరిగింది అపోస్తలుడైనటువంటి పేతురు. అయితే సాతానుడు ఈ లోకంలో ఒక అన్యుణ్ణి లేదా దేవుని ఎరగనటువంటి వ్యక్తికి సువార్త ముందు ప్రకటించనీయడు. ప్రకటిస్తే పాస్టర్లను కొడతాడు, కరపత్రికలు బైబిల్ని చింపేస్తారు, వాడిని నమ్మనివ్వడు. ఒకవేళ అతడు తెగించి ఇది సత్యమని నమ్మితే బాప్సం పొందనివ్వడు, బాప్సం పొందితే ప్రభుబలలో పాలు పొందనివ్వడు, చర్చికి రానివ్వడు, సువార్త ప్రకటించనివ్వడు. ఇలా ప్రతి స్టెప్లో కూడా వాడు అడ్డుకుంటూ ఉంటాడన్నమాట. అదేవిధంగా ఎక్కువగా వాడు దాడి చేసింది దేని మీద అంటే ప్రభు బల్ల మీద దాడి చేశాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో జన్మించి చనిపోయి తిరిగి లేచి ఆయన మరి మరణించకముందు తన శిష్యులకు అప్పగించింది ఏమిటి అంటే తన శరీర రక్తంలో ఇచ్చి వెళ్ళాడు ప్రభుల వారు. ఇది ఇవ్వడానికే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఇందులో ప్రాపర్గా పాలు పొందకుండా సాతానుడు అనేక రకాలుగా దాడి చేశాడు, దాడి చేస్తున్నాడు ఇప్పటికీ కూడా క్రైస్తవ సంఘము మీద. అందుకే ఈనాడు ప్రభుబల్ల విషయంలో ఎవరికి కూడా ఒకే విధమైన స్పష్టత లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన విషయాలను నమ్ముతున్నారు. ఎందుకంటే అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు అనే సిస్టంలో లేరు. వారందరికీ ఒకడే నాయకుడు లేడు, ఒకే సంస్కర్త లేడు. తర్వాత ఎవరికి వారే సంస్కర్తలు అనుకొని ఎవరికి కనబడ్డ లేఖనాన్ని వారే నమ్మి లేఖన సారాంశాన్ని కాకుండా ఒక అక్షరాన్ని పట్టుకొని, ఒక వచనాన్ని పట్టుకొని, ఒక సిద్ధాంతం చేసుకొని వారు ముందుకెళ్తున్న కారణాన్ని బట్టి ఈనాడు క్రైస్తవ సమాజంలో అనేక రకాలైనటువంటి బోధలు వచ్చాయి. అంతేకాదు ప్రభుబల్ల విషయంలో ఇన్ని రకాల విషయాలు వచ్చినాయి, ఇన్ని రకాల సిద్ధాంతాలు వచ్చినాయి, ఇన్ని రకాల పద్ధతులు వచ్చినాయి. దానికి కారణం లేఖన సారాంశం, లేఖన సత్యం వారికి తెలియకపోవడం. ఇప్పుడు ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాం దీని విషయంలో, మీరు రెగ్యులర్గా చూసిన వాళ్ళైతే దీని గురించి మీకు అర్థమవుతుంది. చూడని వాళ్ళైతే ఇంతకుముందు ఉన్నటువంటి వీడియోస్ ఈ రొట్టె విరుచుట అనే విషయం గురించి మాట్లాడుకున్న విషయాలను మీరు తప్పకుండా ఒకసారి వెళ్ళి గమనించాలని కోరుకుంటున్నాం. ఇకపోతే ఇక్కడ ప్రతిదినము వారు దేవాలయంలో తప్పకుండా కూడుకున్నారు, కానీ వాళ్ళు ఇంటింటా రొట్టె విరుస్తూ వచ్చారు. దేవాలయంలో ప్రతిదినము కూడుకున్నారు, ప్రతిదినము దేవాలయంలో కూడుకున్నారు, ఇంటింటా రొట్టె విరుస్తూ వచ్చారు. ఇంటింటా రొట్టె విరిచింది ఎప్పుడు? ప్రతిదినము కాదు. రొట్టె విరిచేది వాళ్ళకున్న పద్ధతి ఆదివారం. అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ఆదివారంలో రొట్టె విరుచుటకు కూడుకున్నాము. ఆదివారము అనే దినము ఇండ్లల్లో కూడుకొని ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఆదివారం కూడుకొని రొట్టె విరుస్తూ వచ్చారు.
వీరందరూ ఈ లేఖనాన్ని చదువుకునేవారు ప్రతిదినం దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు అంటున్నారు. అంటే దేవాలయానికి వెళ్ళి ఆరాధన చేశారు, తర్వాత ఇంటికి వచ్చి రొట్టె విరిచారు, ప్రతిదినం ఇది పని చేశారు అంటున్నారు. అంటే ఇంకా వేరే పనులు ఏం చేసుకోలేదా వీళ్ళు అపోస్తలులు? ఇక్కడ అపార్థానికి గురి చేశాడు సైతాను చాలామంది మనుషులకు అర్థం కాకుండా. అందుకే లేఖన సారాంశం ఏమిటో నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది మనకు. అందుకే ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకో కొంతమంది అంటున్నారు, నలభై రెండవ వచనంలో చెబుతారు కదా, వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతేకుండా ఉండిరి. ఎడతేక అన్నాడు కనుక ప్రతిదినము వారు పాలు పొందారంటున్నారు. ఎడతెగకుండా అంటే ఆదివారం అనేది వచ్చినప్పుడు ప్రతి ఆదివారమున వారు పాలు పొందారు అని అర్థము తప్ప రొట్టె విరిచడంలో వారు మానకుండా ఉన్నారు అని అర్థము. అంటే మరి ఎడతేకుండా అంటే ఎప్పుడెప్పుడు అంటే ఆదివారము విరవాలి, ఏ ఆదివారం కూడా వదలకూడదు, అది ఎడతేకుండా అవుతుంది రొట్టె విరిచే అనే విషయంలో. ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకున్నారు, సహవాసంలో తప్పకుండా వారు ఎడతెగకుండా ఉన్నారు, ఎడతెగకుండా ప్రార్థించారు, ఎడతెగకుండా బోధించారు, అది విషయం. కానీ రొట్టె విరిచే విషయానికి వచ్చేసరికి ఆదివారంన చేశారు, ఇంటింట చేశారు, వారానికి ఒకసారి చేశారు. ఇది అసలు సత్యము, లేఖనాలలో ఉన్న సారాంశం ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తాతలు చెప్పింది, మినిస్ట్రీస్ చెప్పినాయి, ఇంతకుముందున్న బోధకులు చెప్పినాయి విని బెరయా సంఘ విశ్వాసులలాగా లేఖనాన్ని పరిశీలించకుండా, పరీక్షించకుండా, ధ్యానించకుండా, సత్య సారాంశం ఏందో కనుగొనకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు నమ్మి చేసుకొని ఇప్పుడు ఇరకాటంలో పడిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంత ఫీల్ కావాల్సింది ఏం లేదు. దేవుని దగ్గర ఎన్నో విషయాలు మనం మార్చుకునేది ఉంటుంది. సత్యం అనేది మనకు తెలిసినప్పుడు దాన్ని ఎంత తొందరగా నువ్వు మార్చుకుంటే దేవుడు అంతగా నిన్ను దీవిస్తాడు, అంతగా దేవుని కొరకు మీరు వాడబడతారు. సత్యమని తెలిసినా సరే ఇన్ని రోజులు మేము ఆచరించింది తప్పైపోతుందేమో, అందరి ముందు మేము నవ్వులపాలు అయిపోతామేమో అనుకుని బోధకులు కానీ విశ్వాసులు కానీ ఒకవేళ మీరు అలాంటి భ్రమలో ఉంటే సాతాను మీ యొద్దకు వస్తాడు, సాతాను మీ మీద అధికారం చెలాయిస్తాడు. దేవుని దగ్గర నుండి మీరు తొలగిపోయే ప్రమాదం కూడా ఉన్నా ఆశ్చర్యపోయే అవసరం లేదు. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర మీరు సత్యంలోనికి రండి, సత్యము ప్రకారముగా ప్రతి పద్ధతిని దిద్దుకోండి, మార్చుకోండి. మీరు సత్యాన్ని సత్యముగా ఒప్పుకొని ప్రకటించినప్పుడు మీరు యథార్థవంతులు అవుతారు తప్ప దానికి మీరు చిన్న చూపుకు పోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కనుక ఆదిమ అపోస్తలులు ఆదివారం వచ్చినప్పుడు మాత్రమే రొట్టె విరిచారు, ప్రతిదినం వాళ్ళు రొట్టె విరవలేదు. ఆ విరిచింది కూడా ఆదివారం మాత్రమే, అది ఇంటింట జరిగింది, అప్పుడు మందిరాలు లేవు కాబట్టి. ఇది అసలైనటువంటి సారాంశ సత్యము. సత్యమందు మీరు ప్రతిష్ఠింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.